హాయ్ అండి, this is Triveni. Welcome back to our channel Triveni muchhatlu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక వ్లాగ్ విషయానికి అయితే వెళ్ళిపోదాము. ఇవి కొత్త కుక్కర్లు అనమాట. పాతవి రెండు కుక్కర్లు ఉంటే అవి ఇచ్చేసి ఇవి తీసుకున్నాను. అంటే ఎక్స్చేంజ్ ఉంటుంది కదా, అలా తీసేసాను అనమాట. ఆఫర్ ఏం కాదు, మామూలు రెగ్యులర్గా మనకి షాప్స్ ఉంటాయి కదా, అటువంటి స్టీల్ సామాన్ షాప్కి వెళ్ళి పాతవి ఇచ్చేసాను. పాతవి కేజీ యాభై రూపాయలు ఎంతో తీసుకున్నట్టున్నారు. రెండు కుక్కర్లు అవి తీసేసుకొని తర్వాత ఈ స్టీల్ అయితే తీసుకున్నాను అనమాట. ఏంటోనండి, కొత్తవి తీసుకుంటే చాలా ఎక్కువ రేటు, పాతవి మనం రిటర్న్ ఇస్తే కనుక చాలా తక్కువ రేటుకి కడుతూ ఉంటారు. కానీ మన అవసరం కాబట్టి కొనుక్కుంటూ ఉంటాం అనమాట. ఇంకా ఇవి ఫైవ్ లీటర్ కుక్కర్ ఒకటి, త్రీ లీటర్ ఒకటి తీసుకున్నాను. చాలా బాగున్నాయి, స్టాల్ కంపెనీ వాడివి అనమాట. ఇక ఈరోజు లంచ్కి వచ్చేసి పిల్లలు మా వారు అయితే బయటకు వెళ్తున్నారు. నాకు ఒక్కరిదానికే నాకు ఒక్కరిదానికే కదా అని చెప్పేసి నాకు నచ్చిన రెసిపీ అయితే చేసుకుంటున్నాను. వంకాయ మామిడికాయ అయితే నాకు చాలా ఇష్టం. కాకపోతే పిల్లలు మా వారు తిన తినరనమాట అస్సలు. అందుకని చెప్పేసి ఎప్పుడు చేయను. సరే వాళ్ళు ఎలాగో ఉండట్లేదు కాబట్టి లంచ్కి నేను ఒక్కదాన్నే కాబట్టి నాకు నచ్చింది చేసుకుందామని అయితే చేసుకుంటున్నాను అనమాట. అందులోనూ ఇంకా ఉన్న మామిడికాయ కూడా ముగ్గిపోయింది, అది కొంచెం మెత్తబడిపోయింది. సర్లే అయినా పర్వాలేదు అని చెప్పేసి వేసి వండేస్తున్నాను. చాలా సింపుల్. ఆయిల్లో జీలకర్ర, ఆవాలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు అవి వేగాక వంకాయ మామిడికాయ అవి కూడా వేగాక ఉప్పు కారం వేసుకొని కొంచెం నీళ్ళు వేసుకుంటే అంతే, curry రెడీ అనమాట. ఇంకా చెప్పాను కదా కొంచెం పండిపోయింది మామిడికాయ అని చెప్పేసి దాన్ని అయితే ఇలా ముక్కలుగా కట్ చేసేసి పిల్లలకైతే ఇచ్చేస్తున్నాను. ఉప్పు కారం కొంచెం షుగర్ కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. అంటే వెన్ ఒంటికి వేడి పట్టకుండా టేస్ట్ బాగుంటుంది, వేడి కూడా చేయదనమాట, బాగుంటుంది. అందుకని చెప్పేసి అలా కలిపిచ్చేసాను. ఇంకా curry కూడా రెడీ అనమాట. ఇప్పుడైతే చూడండి దుకాణం అయితే పెట్టాము. అంటే ఆయన కలకత్తా నుంచి వచ్చేటప్పుడు కొన్ని బట్టలు అయితే తీసుకొని వచ్చారు. అది ఓపెన్ చేయలేదు నేను. ఆయన అన్నారు మీకు సర్ప్రైజ్లు, మీరు ఎవరు ఓపెన్ చేయొద్దు, నేనే ఓపెన్ చేసి ఇస్తానని చెప్పేసి అన్నారంటే అందరం వెయిట్ చూస్తున్నాం అనమాట. నాకేమి ఇస్తారా నాకేమి ఇస్తారా అని చెప్పేసి ముగ్గురం కూర్చొని చక్కగా వెయిట్ చేస్తున్నాము. అక్కడ లాస్ట్ వరకు వెయిట్ చేసినా సరే నాకు నా కొడుక్కి అయితే మాత్రం ఏమీ తేలేదు, అన్నీ పాపకే తీసుకొచ్చారు. అంటే అక్కడ కలకత్తాలో అసన్సోల్ అన్న ప్లేస్లో తనకి బిజినెస్ ఉందన్నమాట. అక్కడికి వెళ్తూ ఉంటారు. అక్కడ మార్కెట్ బాగుందనేసి ఎవరో చెప్పారంట. అందుకని చెప్పేసి సరదాగా వెళ్దాము ఎలా ఉంటుందో మార్కెట్ అని చెప్పేసి చేశారంట. కానీ బట్టలు అయితే సూపర్ ఉన్నాయండి. పాపకి రెగ్యులర్ వేర్ తీసుకొచ్చారు అన్నీను. అసలు చాలా కంఫర్ట్ అనిపిస్తుంది. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉండి చాలా బాగున్నాయి. చూసారు కదా అది గెంతులు, అంటే దానికి ఆ ప్యాటర్న్ ఇప్పటి వరకు వేసుకోలేదనమాట. అందుకని చెప్పేసి అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉండడంతో ఓ తెగ సంబరపడిపోతుంది.
ఉంది.
నేను వాడు మాత్రం సర్లే ఇప్పుడు మన టైం కాదు, నీతు టైము, మనం ఏం చేయలేము అని చెప్పేసి సరదాగా కూర్చొని మాట్లాడుకుంటూ నీతికాకి తెచ్చిన డ్రెస్సులన్నీ వేసి చూస్తున్నాం అనమాట. అంటే అన్నీ సరిపోయా లేవా అనేసి చూస్తున్నాము. ఒకవేళ ఏమైనా సరిపోకపోతే రిటర్న్ చేద్దామన్న ఉద్దేశంతో అన్నీ చెప్పేసి వచ్చారంట, నాకు సరిపోకపోతే రిటర్న్ చేస్తానని చెప్పేసి. అందుకని ఆ ఉద్దేశంతో మొత్తం అన్నీ ఇప్పుడే చెక్ చేసేస్తున్నాము. ఈ పింక్ అయితే మాత్రం చాలా బాగా నచ్చిందండి. క్లాత్ కూడా చాలా బాగుంది. పార్టీ వేర్ టాప్ కింద భలే ఉంటుందన్నమాట. ఇక్కడ నేనేంటంటే ప్రతిదీ ట్యాగ్ చూస్తున్నాను. నాకేంటంటే రేటు బాగా చూస్తాను నేను. రేటుని చూసే కొన్ని కొన్నిసార్లు అయితే బట్టలు కూడా కొంటూ ఉంటాను నేను, ఆ టైప్ అనమాట. ఆయన మాత్రం రేట్ చూడరు, బట్ట నచ్చింది అంటే చాలు రేటు చూడకుండా ట్యాగ్ అస్సలు చూడకుండా కొంటారు. నేను మాత్రం ట్యాగ్ చూసి కొన్ని కొన్నిసార్లు బట్టలు అనేది సెలెక్ట్ చేస్తూ ఉంటానన్నమాట. ఇక్కడ ఏంటంటే ఆయన నాకు ఒక్కదానికి కూడా రేట్ చెప్పలేదు. రేట్ అడిగితే ఎంత ఉంటుందో నువ్వు చెప్పు అనేసి ఇలా వెటకారం చేస్తూ ఉన్నారు. నాకైతే తెలీదు చెప్పు అంటే అస్సలు అయితే చెప్పలేదు. అందుకని చెప్పేసి అన్నిటికీ నేను ట్యాగ్ చూస్తున్నాను. కాకపోతే ఆయన చేసింది ఏంటంటే ప్రతి దానికి ప్రైస్ ట్యాగ్ అయితే తీసేసి వచ్చారు. అక్కడ ప్రైస్ పర్టికులర్గా రాసి ఉంటుంది కదా, దాన్ని దా అవన్నీ కొట్టేశారనమాట. చక్కగా కాలక్షేపం మరి ఎప్పుడు టైం ఉందో ఆయనకు తెలియదు కానీ చక్కగా ప్రైస్ ఎక్కడ ఉంటుందో అదంతా బాగా మార్కర్తో డార్క్గా చేసేసారు నాకు తెలియకుండా ఉండటం కోసం. అంటే ఎక్కువ బట్టలు కొన్నారనమాట. అందుకని నేను తిడతాను ఇన్ని బట్టలు అనేసి అంటానని చెప్పేసి మొత్తం అన్నీ ట్యా ప్రైస్ మొత్తం గీకేశారనమాట. అయితే నాకు ఇందులో ఒక్కదాన్ని కూడా రేట్ అయితే ఏం చెప్పలేదు. కాకపోతే ప్రతి ఒక్కటి కూడా యూనిక్గా చాలా బాగుందన్నమాట. మీరు కూడా చూసారు కదా, అది ఒక్కొక్క డ్రెస్ వేసుకొని వచ్చింది. ఇంకా ఇదేనండి ఒక చిన్న వ్లాగ్. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. ఇంకొకటి మాత్రం కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. మీలో ఎంతమంది నాలా ప్రైస్ ట్యాగ్ చూస్తారో అది కూడా కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. For more videos subscribe my channel. Thank you for watching. Take care. Bye.